మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటులు చాలామంది ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు సినిమాలో వైవిధ్యాన్ని ప్రదర్శిస్తూ ఎప్పటికప్పుడు తమను తాము అప్డేట్ చేసుకుంటూ ముందుకు వెళ్లిన వారు మాత్రమే ఇక్కడ చాలా సంవత్సరాల పాటు కొనసాగుతారు. అలా కాకుండా వరుస ఫెయిల్యూర్స్ తో ముందుకు సాగాలి అనుకోవడం మాత్రం ఇక్కడ చాలా కష్టమైన పని. అందుకే ఫెయిల్యూర్స్ వచ్చిన చాలామంది హీరోలు ఇండస్ట్రీ నుంచి ఫేడ్ అవుట్ అయిపోతూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉంటే సినిమా ఇండస్ట్రీకి మెగా అల్లుడుగా ఎంట్రీ ఇచ్చిన Sai Daram Tej Sai Daram Tej ప్రస్తుతం వరుస సినిమాలను చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఈయన Sampath Nandi డైరెక్షన్ లో Ganja Shankar Ganja Shankar అనే సినిమా చేయడానికి రెడీ అయ్యాడు. ఇక అందులో భాగంగానే దానికి సంబంధించి ఇరవై శాతం వరకు షూటింగ్ కూడా పూర్తయింది. ఇక సినిమాను Sitara Entertainments Sitara Entertainments వారు ప్రొడ్యూసర్స్ గా వ్యవహరిస్తున్నారనే విషయానికి కూడా మనకు తెలిసిందే. అయినప్పటికీ ఈ సినిమాకి బడ్జెట్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశ్యంతో ఈ సినిమాని మేకర్స్ ఆపివేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ లో Sai Daram Tej నటించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ సినిమా కనుక షూటింగ్ జరిగి రిలీజ్ అయితే Sai Daram Tej కి మంచి విజయం దక్కుతుంది అని చెప్పడం ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. మరి ఈ సినిమా మళ్లీ సెట్స్ మీదకి వెళుతుందా లేదా అనే విషయాలు తెలియాలంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయకు తప్పదు. ఇక ఇప్పుడు Sampath Nandi ఓదెల రైల్వే స్టేషన్ రెండు సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.